రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు గతంలో భయపడి వెళ్ళిపోయారు. జగన్ ప్రభుత్వంలో ఎవరిని కూడా రానియకుండా తరిమేశాడు. ఈరోజు దానికోసం మనం బయట వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టి తద్వారా ట్యాక్స్లు వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికోసం ఈరోజు ఇద్దరు కూడా మరి తండ్రి కావచ్చు, కుమారుడు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా మంత్రి లోకేష్ బాబు కానీ ఇద్దరు శాయశక్తులా వాళ్ళు ప్రయత్నాలు చేసి అక్కడికి వెళ్ళి వ్యాపారస్తులతో మీటింగులు పెట్టి మరి మాట్లాడే వాళ్ళకి కళ్ళున్నాయా, కళ్ళు దొబ్బినాయా, మరి వీళ్ళకైనా చెవుడు ఉందా, కళ్ళు కనిపించలేదని అడుగుతా ఉన్నా. ప్రతిరోజు పేపర్లో వస్తుంది, టీవీల్లో వస్తుంది. అక్కడ పరిశ్రమలను పిలిచి క్లియర్గా మీటింగులు పెట్టారు. మీరు మా రాష్ట్రానికి రండి, మేము కోఆపరేట్ చేస్తాం, మీకు ఏం కావాలన్నా మీరు పరిశ్రమలు పెట్టండి అని చెప్పి అన్ని దగ్గరలో అడుక్కుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో ఏమీ లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి రెడ్డి చేసిన పాపాలు అన్ని బ్యాంకులు అప్పులే. ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి బయట నుంచి మనం పరిశ్రమలు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు శాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పక్క ప్రధానమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా లోకేష్ బాబు మాట్లాడుకొని మా మా రాష్ట్ర పరిస్థితి చెప్పుకొని మరి ఆయన ద్వారా కేంద్రం ద్వారా మరి నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతో ఈరోజు మన కార్యక్రమం అన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఆయన కూడా మనం అభినందించామని చెప్పని కూడా తెలియజేస్తూ ఈరోజు మన రాష్ట్రానికి ప్రధానమంత్రి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తాం. ఇటీవల నా మీద కొంతమంది భూ ఆక్రమణలు అన్నారు. ఎక్కడైనా ఒక్క అర సెంటు నా పేరుతో ఉన్నా, నేను ఆక్రమించున్నా, మీరు ఏం చెప్తే దానికి సిద్ధం, రిపోర్ట్ కూడా ఇవ్వండి, ఇబ్బందే లేదు. నా వైపు నుంచి కూడా ఎవరు చేసి ఉంటే కూడా వాళ్ళు కూడా వేసిపోయి ఎవరైనా లోపలేమని చెప్తాం. అంతేగాని మేమేదో ఇక్కడ ఆక్రమించుకోవాలా, ఇక్కడ ఏదో కోట్లు సంపాదించాలని మాకు ఆ ఉద్దేశాలు లేవు. ఒక అర సెంటు కూడా నాకు ల్యాండ్ లేదు. నాకు ఉండేది ఒక ఇల్లు మాత్రమే వెంకటగిరిలో. ఈ ఇల్లు తప్పక వేరే ఏమీ లేదు. కావాలంటే మీకు రాసిస్తా, నా పేరుతో ఏం లేవు. మా ఫ్యామిలీ పేరుతో, మా ఆవిడ పేరు కానీ, నా పేరు కానీ, నా కూతురు పేరు కానీ, మా ముగ్గురు పేర్లతో ఏమి లేవు ఇక్కడ. అట్లా ఏమంటే చెప్పండి, నేను అట్టే ఒక రాసి ఇచ్చేస్తాను.
ఆ మహానుభావుడు ఎవరైనా వస్తే ఎక్కడున్నా చెప్తే ఆయనకే రాసిస్తా. అది కూడా ఈ సైట్లో కూడా పదహైదు సెంట్లు పదహైదు
రెండు వేల పదిహేను.
నలభై రెండు అంకణాలు ఉంటే ప్రభుత్వానికి డబ్బు కట్టి తీసుకున్నాం. ప్రభుత్వం ద్వారా ప్రభుత్వంలో పర్మిషన్ తీసుకొని ప్రభుత్వానికి డబ్బు కట్టి తర్వాత ఇల్లు కట్టాను. స్థలాన్ని బయట వదిలేశాను, ఎందుకంటే వాస్తు ప్రకారం కావాలని రోడ్డు కూడా వదిలాం, ఆ పక్క వదిలే ఆ పక్క రోడ్డు వదిలాము. కొంత స్థలం తీసుకున్నాం, ఆ స్థలానికి ప్రభుత్వానికి డబ్బు కట్టారు. మన పట్టుబడి కూడా వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మద్యం తయారు చేసి అటు కర్ణాటక కానీ ఇటు ఆంధ్రాకి కానీ ఫుల్ సప్లై చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు జగన్కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఈ జోగి రమేష్ అనుచరులు. కాబట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా జైలు పోక తప్పదు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.